ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నడి రోడ్డుపై కుప్ప కూలిపోయిన భారీ హోర్డింగ్, 100 మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారీ వర్షానికి నడి రోడ్డుపైనే పెద్ద హోర్డింగ్ కుప్పకూలిన ఘటన ముంబైలో జరిగింది. ముంబై నగరంలో సోమవారం సాయంత్రం అకస్మాత్తుగా ఉరుములు, మెరుపులు, గాలితో కూడిన భారీ వర్షం మొదలైంది. విపరీతమైన గాలి వలన ఒక్కసారిగా దుమ్ము గాలిలో చేరి రోడ్లపై వాహనాలు కదలలేని పరిస్థితికి చేరుకున్నాయి. ఈ క్రమంలోనే నగరంలోని Chadanagar Gymkhana recreation central petrol pump సమీపంలో రోడ్డు పక్కనున్న భారీ హోర్డింగులు పెట్టే టవర్ కొద్ది కొద్దిగా వాలడం మొదలైంది. ఒక పక్క రోడ్డుపై వాహనాలు వెళుతూ ఉండగా మరో పక్క భారీ హోర్డింగ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అయితే నడి రోడ్డుపై ఇంత పెద్ద హోర్డింగ్ ఒక్కసారిగా కూలడంతో అక్కడ ఉన్న జనాలు భయాందోళనకు గురై పరుగులు తీశారు. హోర్డింగ్ పడడంతో రోడ్డుపై వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. అయితే ఆ హోర్డింగ్ కింద కూడా కొన్ని వాహనాలు చిక్కుకున్నాయి. ఈ ఘటనలో హోర్డింగ్ కింద 100 మంది దాకా చిక్కుకొని ఉండవచ్చని అయితే అంచనా వేస్తున్నారు. ఇప్పటికే సహాయక చర్యలు ప్రారంభించి 35 మందిని వెలికి తీశామని, వారంతా స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని బీఎంసీ అధికారి పూర్ణిమా సాహా తెలిపారు. అయితే ఇప్పటి వరకు ఇంకా ఎంతమంది గాయపడ్డారు అనేది అయితే తెలియాల్సి ఉంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీనిపై నెటిజన్లు స్పందిస్తూ ఇది చాలా భయానకంగా ఉంది, ప్రమాదంలో ఎంతమంది గాయపడ్డారో అని పలు రకాల అయితే కామెంట్ పెడుతున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంత పెద్ద హైట్ ఉన్న హోర్డింగ్ అయితే కనుక గాలివానికి ఒక్కసారిగా కింద ఉన్న కార్లు ప్రజల మీద అయితే కుప్పకూలిపై పడిపోయింది. సో ఇప్పుడు దీని కింద చాలామంది చిక్కుకున్నారని అయితే సమాచారం.